యాక్చువల్ గా ఆయాది గణితం అని అంటారు అంటే ఆయం అందరికీ అర్థమయ్యే భాషలో ఇంటిని నిర్మించేటప్పుడు కొన్ని లెక్కలు వేసి ఆ గణితంలోనే ఇంటిని నిర్మించాలి అంటారు మరి ఇంటిని నిర్మించేటప్పుడు ఇన్ని లెక్కలు వేసేటప్పుడు అంటే ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ నక్షత్రం కానీ లేకుంటే జన్మస్థానాలు కానీ లెక్క వేసి వీటిని లెక్కల్లోకి తీసుకొని వేసి చెప్తారా లేకుంటే అసలు ఏంటి గణితం దేన్ని బట్టి చెప్తారు సో ఒక గా మాట్లాడితే ఫస్ట్ మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను ఒక అబ్బాయికి అమ్మాయికి మ్యాచింగ్ చేస్తాను మ్యాచింగ్ చేస్తారు జనరల్ గా అవును అలాంటి మ్యాచ్ చేసేటప్పుడు ఇద్దరికి సంబంధించిన జాతకాలు తీసుకుంటారా తీసుకుంటాం కదండి ఎందుకు అంటారు జనరల్గా ఎందుకంటే ఇద్దరు జీవితాంతం కలిసి ఉండాలి కాబట్టి ఇద్దరిలో ఏమున్నాయో జాతకంలో తెలుస్తుంది కాబట్టి నేను ఇప్పుడు అది కూడా మీకు ప్రశ్నిస్తాను చాలా మంది రెండు క్యాలిక్యులేషన్స్ చూసి బాగుంది గుణాలు గాని గణాలు గాని బాగున్నాయి ముప్పై ఆరుకి ఒక ఇరవై ఇరవై వచ్చినాయి బాగుంది అని పెళ్లి చేసేస్తాను అవి కూడా ఫెయిల్ అవుతాయి బట్ ఈ కాలంలో ఇండెప్తుకి పోయి మొత్తం ఇదంతా పరిశీలించి చెప్పే వాళ్ళు చాలా అరుదు ఎందుకంటే పంతుల పరిస్థితి కూడా ఎట్లా అయిపోయింది అంటే ఏదో యాభై వంద రూపాయలు ఇచ్చే కాడికి మేము అంతసేపు కూర్చుంటాం అనే కాడికి అయిపోయింది నిజమే వాళ్ళది కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజంగా వీళ్ళిద్దరి జాతకాలన్నీ తీసుకొని ఒక మినిమం ఒక కనీసం ఒక వెయ్యో పదిహేను వందల రూపాయలు వాళ్ళకి ఇస్తే ఒక వన్ డే టూ డేస్ టైం తీసుకొని టోటల్ పరిశీలించి వీళ్ళ భవిష్యత్తు వీ ఇద్దరు కలవడం వల్ల ఎట్లుంటుంది వాళ్ళు డిసైడ్ చేస్తారు చెప్పేస్తారు వాళ్ళు ఇది వద్దు అంటే ఇంకోటి జస్ట్ బాగుందా లేదా ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తాను మీరు రోడ్ మీద వెళ్తూ ఉన్నారు ఫుల్ ఆకలి ఉంది చెడు ఫుడ్ అక్కడ పక్కన ఉంది ఇంకొక ఇరవై నిమిషాలు అయితే మంచి ఫుడ్ దొరుకుతుంది ఈ ఆకలికి తట్టుకోలేకపోతే మీకు ఏమవుతుంది చెడు ఏ తినాలి మీరు ఒక్క ఇరవై నిమిషాలు ఉపయోగం ఉంటే మంచి ఫుడ్ వస్తుంది ఈ కాలంలో పెళ్లి సంబంధాలు ఎట్లయిపోయినాయి అంటే ఇప్పుడు ఈ అమ్మాయి దొరకకపోతే అది కూడా దొరకదురా బాబు నీకు పెళ్ళే పోవచ్చు ఇంకా దొరికేది కష్టం ఉంది అన్నప్పుడు ఏం చేస్తాం సరేలే ఏదో ఒకటి చేసుకుందాం అన్నట్టు అయిపోతుంది కదా అలాగే ఇప్పుడు ఈ మ్యాచింగ్ చేసి ఎందుకు మీరు క్యాలిక్యులేట్ చేస్తున్నారు అని ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళిద్దరూ బాగుండడం కోసం రైటా ఓకే మీరు ఒక ఇంటి నిర్మాణం చేస్తున్నారు ఈ ప్రతి ఒక్క వస్తువుకి ఒక ప్రాణం ఉంటుందని తెలుసా మీకు ఉంటుందా రైట్ ఒక ఇంటి నిర్మాణానికి కూడా ఒక సోల్ ఎనర్జీ ఒక ప్రాణం అనేది ఉంటుంది క్లియరా ఆ ప్రాణం ఎవరికి మ్యాచ్ కావాలి అంటే మీరు ఏం మాట్లాడతారు ఇప్పుడు ఒక చైర్ ఒక చైర్ తయారు చేస్తున్నారు మంచి చూస్తే సూపర్ లగ్జరీ ఉంది మీరు అటు అటు మూలకో ఇటు మూలకో కూర్చుంటారు అసలు మీకు కంఫర్టే లేదు ఇటు పెట్టడానికి అయితే అటు దూరం వెళ్ళాలి లేకపోతే ఇటు దూరం వెళ్ళాలి కంఫర్టే లేదు ఇది మీకు పని చేస్తుందా చాలా ఐదు లక్షలు పోన్ అండి అవన్నీ ఎందుకు మీ చెప్పుల సైజ్ ఎంత ఫోర్ ఫోర్ నేను టెన్ తీసుకొచ్చి పది లక్షల చెప్పులు మీకు ఇస్తా తొడుకొని తిరుగుతారు మీరు ఎందుకండి నాకు పనికి రావు కాబట్టి వంద రూపాయల చెప్పులు మీకు సెట్ అయినవే మీకు కావాలి ఎస్ అలాగే ఇక్కడ గుర్తు పెట్టుకోండి మీ ఇంటి నిర్మాణం మీ నక్షత్రానికి ఎంత మ్యాచ్ అయితే అంతే తీసుకోవాలి మీ జాతకానికి ఎంత మ్యాచ్ అయితే అలాంటి జాతకుడికి సంబంధించిన అబ్బాయినే మీరు సెలెక్ట్ చేసుకోవాలి కదా అలాగే ఒక ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు వాళ్ళ వర్గులు వాళ్ళ నక్షత్రాలు వీళ్ళందరికీ గణితం చేసి మొత్తం వీళ్ళ ఫ్రీక్వెన్సీస్ అంటాం ఫ్రీక్వెన్సీస్ ఈ ఫ్రీక్వెన్సీస్ కి ఎలాంటి ఇంటి నిర్మాణం లోపలి లోపలి కొలతలు గాని బయట బయట కొలతలు గాని ఒక ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుందో వీళ్లకు మ్యాచ్ అయ్యే ఒక మెజర్మెంట్ తీసుకుంటాం వీళ్ళు పుట్టిన టైం ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్సే ఈ క్యాలిక్యులేషన్స్ కి ఈ క్యాలిక్యులేషన్ మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నప్పుడు వీళ్ళందరూ ఈ ఇంటి లోపలికి వచ్చి ఇంట్లో ఉన్నారనుకోండి అబ్బా ఈ ఇంట్లో ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటది అని వాళ్ళు ఆలోచించే విధానానికి వెళ్ళి నా పాయింట్ మీకు అర్థమైంది ఆయాది గణితం అంటే వీళ్ళ అందరి నక్షత్రాలకు ఎలాంటి కొలత ప్రమాణం తీసుకోవాలి పొడువెంత తీసుకోవాలి వెడల్పు ఎంత తీసుకోవాలి అనేది కండిషన్ ఆయాది అంటున్నాం కదా ఆయ్ ఆది అంటే పొడువెంత వెడల్పు ఎంత తీసుకోవాలి ఇది కండిషన్ సింపుల్ సో ఈ లో ఒకరికి మ్యాచ్ అయింది ఒకరికి కాలేదు ఇంకొకరికి తీసుకున్నప్పుడు ఇంకొకరికి మ్యాచ్ అయింది ఇంకొకటి కాలేదు ఈ నలుగురికి కరెక్ట్గా మ్యాచ్ అయిన ఏ కొలత ప్రమాణం అయితే ఉంటుందో ఆ కొలత ప్రమాణంలోనే తీసుకోవాలి మీకు ఒక ముప్పై అడుగులు ఉంది పొడువేమో యాభై అడుగులు ఉంది మీకు రిక్వైర్మెంట్ ఇరవై ఎనిమిది దాకా తీసుకొని ఒక్కొక్క అడుగు వదులుదామని మీరు అనుకుంటున్నారు కానీ మీకు మ్యాచ్ కావట్లేదు అక్కడ అప్పుడు ఏం చేయాలి మీకు మ్యాచ్ కానప్పుడు మీకు మ్యాచింగ్ ఎంతైతే వస్తుందో మీకు ఇరవై ఆరే మ్యాచ్ అవుతుంది సో మీరు ఇరవై ఆరే తీసుకోవాలి ఇరవై ఎనిమిది ఎట్లా తీసుకుంటారు మీరు తీసుకోలేము తీసుకోలేము సో నేను ఇరవై ఆరే అంటాను మీరు అప్పుడు ఏమంటారు సార్ మాకు ఇరవై ఐదు ఇరవై ఆరు అయితే సరిపోదు మాకు ఇరవై ఎనిమిది కావాలి నేనేం చేయలేదు ఇప్పుడు మంచి భర్త కావాలన్నా ఓ లక్ష రూపాయలు సంపాదించే భర్త అంటే మంచి భర్త కావాలి కానీ లక్ష రూపాయలే కావాలంటారు అందరూ అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేకపోతే ఒక యాభై లక్షలు ఇచ్చే నల్లగా బ్లాక్ గా ఏదో బాబు ఉండే అమ్మాయి కావాలా అంటే ఇంట్లో వాళ్ళు ఫస్ట్ ఏమంటారు యాభై లక్షలు తెచ్చే అమ్మాయినే కావాలంటారు అవును అంతేస్తున్నారు సో మంచి మనసున్న అమ్మాయి కావాలా అందంగా ఉండే అమ్మాయి కావాలా మంచి మనసు కానీ మీరు అబ్బాయిని తీసుకుపోయి కూర్చోబెట్టండి ఈమె మనసు మనసు చాలా సూపర్ బ్యూటిఫుల్ ఉంటుంది అని చెప్పండి నాకు ఈమెనే చేసుకుంటా అంటాడు ఆ మనసుదే ముందు అంతే కనిపించేది అందరూ చూస్తారు కనిపించని ఆ ఎనర్జీ సోల్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది మనకి ఇంపార్టెంట్ అది గ్రహించిన రోజు అర్థమవుతుంది అంటే ఈ విలువ ఎప్పుడు అర్థమవుతుంది అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆమెతో నరకంగా అనుభవించి అప్పుడు మంచి మనసున్న అమ్మాయి అందంగా లేకపోయినా అప్పుడు ఆమె చేసుకుంటే ఇప్పుడు నా జన్మ సమాప్తం ఇప్పుడు నాకు చాలా హ్యాపీ ఈ లైఫ్ నేను కోరుకున్నా నాకు అలాగే ఉంది అని అప్పుడు అనుకుంటాడు అనుభవించిన తర్వాత అందుకే వాస్తు దోషాలతో అందరూ అన్ని అనుభవాలు అయిపోయిన తర్వాత మాకు మంచి వాస్తుతో కావాలి సార్ మీరు ఎట్లంటే అట్లా అని అప్పుడు దారికి వస్తారు అప్పుడు దాకా వీళ్ళు రారు ఆయాది గణితం అంటే ఇంటి అందరి నక్షత్రాలు తీసుకొని వాళ్ళ